మిత్రులారా నమస్తే. పరమపావనమైన గీతా పారాయణానికి హృదయపూర్వక స్వాగతం. Gnana యోగం ఇరవై రెండవ శ్లోకం. యదృచ్ఛాలాభ సంతుష్టో ద్వంద్వాతీతో విమత్సరః సమః సిద్ధావసిద్ధౌ చ కృత్వాపి న నిబధ్యతే. శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడికి మానవుడు కర్మబంధములో చిక్కువడకుండా కర్మలు ఎలా ఆచరించాలో తెలియజేస్తూ ఉన్నాడు. యదృచ్ఛాలాభ సంతుష్ట, అప్రయత్నంగా దొరికిన దానితో సంతోషపడేవాడు. ద్వంద్వాతీత, శీతోష్ణ సుఖ దుఃఖాది ద్వంద్వాలను అతిక్రమించినవాడు, లక్ష్య పెట్టనివాడు. విమత్సరః, మాత్సర్యము లేనివాడు, అసూయారహితుడు. సమః సిద్ధౌ అసిద్ధౌ, కార్యము సిద్ధించినా సిద్ధించకపోయినా సమభావాన్ని కలిగి ఉండేవాడు. కృత్వాపి న నిబధ్యతే, అలాంటి వాడు కర్మ చేసినప్పటికీ బంధింపబడడు. శ్రీకృష్ణ పరమాత్మ కర్మలో కర్మబంధములో చిక్కుపడకుండా ఉండాలి అంటే మానవుడు నాలుగు లక్షణాలు కలిగి ఉండాలని చెప్తున్నాడు. మొదటిది, తనకు దొరికిన దానితో సంతోషంగా సంతృప్తి నొందడం. ఇదే ఇవాల్టి సమాజంలో లోపిస్తున్నది. ఇంకా కావాలి, ఇంకా కావాలి, ఇంకా కావాలి. భగవంతుడు మనకు ఎంత ప్రాప్తమో అంత తప్పనిసరిగా ఇస్తాడు. కాబట్టి మనకు లభించిన దానితో తృప్తి నొందాలి, సంతృప్తిగా సంతోషంగా ఉండాలి. ద్వంద్వాతీత, సుఖదుఖాది ద్వంద్వాలకు అతీతంగా ఉండాలి, వాటిని లక్ష్య పెట్టకూడదు. సుఖం వచ్చింది కదా అని పొంగిపోవడం, దుఃఖం కలిగిందని కృంగిపోవడం సరైన విధానం కాదు. మనందరికీ తెలుసు, శ్రీరామచంద్రుడు తెల్లవారితే పట్టాభిషేకం, కానీ ముందు రోజే కైకమ్మ కోరిక మూలంగా శ్రీరామచంద్రుడు వనవాసం వెళ్ళాల్సి వస్తుంది. తండ్రి మాటను జవదాటనివాడు, సమస్త పాపాలను హరించేవాడు, అలాంటి ఆ శ్రీరామచంద్రుణ్ణి భారతీయ ప్రజలు అలాంటి లక్షణాలు ఉన్నాయి కాబట్టే ఆ మహానుభావుని తమ గుండెల్లో ప్రతిష్ఠించుకున్నారు. ఆపదామప హర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం అంటూ నిత్యం ప్రార్థిస్తూ ఉన్నారు. సమస్త ఆపదల నుంచి గట్టెక్కించేవాడా, సకల ఐశ్వర్య ప్రదాత, అత్యంత సుందరాకార, నిన్ను మళ్ళీ మళ్ళీ బ్రతికినంతకాలం నమస్కరిస్తూనే ఉంటాను అంటూ ప్రార్థిస్తున్నా. ఆ విధంగా సుఖమొచ్చినా దుఃఖమొచ్చినా పొంగిపోకుండా కృంగిపోకుండా ఉండగలగడం, విమత్సరహ అసూయ లేకపోవడం, ఇది కూడా సమాజంలో ఇవాళ చాలామంది ఎదుర్కొంటున్నారు ఎదుర్కొన్నటువంటి ఎదుర్కొనేటటువంటి పరిస్థితి. ప్రక్కవాడు వృద్ధి చెందుతున్నాడంటే అదేంటో మన మనసు చాలా ఇబ్బంది పడిపోతూ ఉంటుంది. అది చెప్పటానికి వీలు కాని పరిస్థితి. అలా కాకుండా ఎదుటివాడి ఉన్నతిని కాంక్షించగలిగేటటువంటి విశాల హృదయం కలిగి ఉండాలి, అసూయారహితుడిగా ఉండాలి. సమః సిద్ధౌ అసిద్ధౌ, ఏదైనా ఒక పని మొదలెట్టాక ఆ పనిలో జయం కలగచ్చు, అపజయం కలగచ్చు. గెలిచినంత మాత్రాన నన్ను మించిన వాడు లేడని విర్రవీగటం, ఓడినంత మాత్రాన అపజయం కలిగినంత మాత్రాన ఆత్మహత్యకు పాల్పడడం, ఇదే జీవితం కాదు కదా. గెలుపుని ఓటమిని కూడా సమభావముతో స్వీకరించే స్థితి కలిగి ఉండాలి. ఇలాంటి లక్షణాలు కలిగి ఉన్నప్పుడు అలాంటి వ్యక్తి కర్మలు చేసినప్పటికీ కర్మబంధములో చిక్కుకొనడు. శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడికి ఎలాంటి కర్మలు చేయటం వల్ల పాపమునందడో కూడా గతంలో చెప్పాడు. భౌతిక విషయాల పట్ల ఆశ లేకపోవటం, ఇంద్రియాలను మనస్సుని వశమునందుంచుకోవటం, అలాగే ఇతరుల వస్తువులను గ్రహింపకపోవటం, అంటే ఆ ఇతర వస్తువుల పట్ల మమకారం లేకపోవటం, ఇలాంటి గుణాలు కలిగి ఉన్నవాడు కర్మలు చేసినప్పటికీ కూడా పాపము పొందడని చెప్పాడు. అలాగే ఇప్పుడు అప్రయత్నంగా లభించిన దానితో తృప్తి పొందడం, శీతోష్ణ సుఖ దుఃఖాది ద్వంద్వాలకు అతీతంగా ఉండటం, అసూయారహితుడిగా ఉండటం, జయాపజయాలను సమంగా స్వీకరించగలగటం, ఈ గుణాలను జ్ఞానగుణాలు అంటాం. ఇవి జీవన్ముక్తుని లక్షణాలు. బ్రతికి ఉండగానే ముక్తిని ప్రసాదించే లక్షణాలు. ఇందులో జ్ఞానము, కర్మ పరస్పరము ఆధారములు, పరస్పర సహాయభూతములు. అంటే నిష్కామ కర్మ ద్వారా జ్ఞానము లభిస్తుంది. జ్ఞానము ద్వారా నిష్కామ కర్మను మరింత చక్కగా చేయగలుగుతాం. కాబట్టి జ్ఞానాన్ని పొంది నిష్కామ కర్మను ఆచరించి మనం కర్మబంధము నుండి విముక్తులమయ్యే ప్రయత్నం చేద్దాం. పరమపుణ్యప్రదమైన పోతన భాగవతం ధృవోపాఖ్యానం పదవ భాగానికి స్వాగతం. Dhruva నారద మహర్షి ద్వారా వాసుదేవ ద్వాదశాక్షరి మంత్రోపాసన విధానాన్ని తెలుసుకుని మధువనానికి బయలుదేరాడు. అట్లుగనిడాయంజని యమునా నదింకృత స్నానుండై నియతుండును సమాహిత చిత్తుండునునై సర్వేశ్వరుని ధ్యానంబు సేయుచున్ త్రిరాత్రంబులకొక్కమారు కృత కపిత్థ బదరీ ఫలపారనుండగుచు దేహస్థితిననుసరించి ఒక్క మాసంబు హరింబూజించి అంత నుండి ఆరేసి దినంబులకొక్క పరి కృత జీర్ణతృణ పర్ణాహారుండగుచు కృత జీర్ణతృణ పర్ణాహారుండగుచు రెండవ మాసంబున విష్ణు సమారాధనంబు చేసి అంత నుండి నవరాత్రంబులకొకమారు ఉదక భక్షణంబు చేయుచు మూడవ మాసంబున మాధవునర్చించి అంత నుండి ద్వాదశ దినంబులకొకమారు వాయుభక్షనుండగుచు జితశ్వాసుండై నాలవ మాసంబునం పుండరీకాక్షుని భజించి అంత నుండి మనంబున నలయక నిరుచ్ఛ్వాసుండై ఏకపదంబున నిలిచి పరమాత్మం చింతించుచు అచేతనంబైన స్థానువుంబోలె ఐదవ మాసంబును జరపెనంత. Dhruva మధువనంలో ప్రవేశించి యమునా నదిలో స్నానం కావించాడు. వ్రతం పట్టినవాడై మనసును కుదుటపరుచుకొని ఆ విష్ణుమూర్తిని ఏకాగ్రచిత్తంతో ధ్యానించాడు. మూడు దినాలకొక్కసారి వెలగపండ్లు రేగుపండ్లు వ్రత సమాప్తి ఆహారంగా తీసుకుంటూ కాలం వెళ్ళబుచ్చాడు. శరీరం నిలకడను బట్టి ఒక్క నెలపాటు ఇలా ఆ మధువనస్వామిని శ్రీహరిని ఆరాధించాడు. ఆపై రెండో నెల ప్రారంభము నుంచి ప్రతి ఆరు దినాలకు ఎండుగడ్డి పరకలు, పండి రాలిన ఆకులను మాత్రమే నములుతూ ఆ నారాయణుని పూజించాడు. మూడో నెల మొదటి నుంచి తొమ్మిది దినాలకొకసారి నీటిని మాత్రమే పుచ్చుకుంటూ ఆ మాధవుని ఆరాధించాడు. నాలుగో నెల మొదలైనప్పటి నుంచి పన్నెండు దినాలకొక పర్యాయం గాలిని మాత్రమే ఆరగిస్తూ ఊపిరులను అనుకూలపరుచుకుంటూ ఆ పుండరీకాక్షుని సేవలతో తరించాడు. ఐదో మాసం రాగానే శ్వాసను బంధించి ఉచ్ఛ్వాస నిశ్వాసాలను నిరోధించి మనస్సు శ్రమ చెందని రీతిలో ఒంటికాలి మీద నిలబడి ఆ పరంధాముని ధ్యానిస్తూ ప్రాణం లేని మోడులాగా నిశ్చలంగా గడిపాడు. సకల భూతేంద్రియాశ్రయమగు హృదయంబునందు విషయముల జందనీక మహదాది తత్వ సమాజములకును ఆధారభూతమును ప్రధాన పురుషేశ్వరుడైనట్టి శాశ్వత బ్రహ్మంబు తనదైన హృదయ పద్మమున నిలిపి హరిరూపమున కంటే నన్యంబు నెరుగక చిత్తమౌ విభునందు జేర్చియున్న కథన ముల్లోకములు సాల కంపముందే వెండియును వేర్చి అయ్యర్భకుండు ధరణి నొక్క పాదంబు జేర్చి నిల్చున్న వేళ పేర్చి అబ్బాలు నంగుష్ఠ పీడ చేసి. సర్వసూక్ష్మభూతాలకు పంచేంద్రియాలకు ఆధారమైన చిత్తములో శబ్దాది విషయాలకు వేటికి కుదురు కల్పించలేదు. హృదయములో ఇతర విషయాలు చొరనీయలేదు. మహత్తు మొదలైన పరతత్వ స్వరూపాదులకు మహత్తు, పురుషుడు, ప్రకృతి, పంచభూతాలు, పంచతన్మాత్రలు, పంచకర్మేంద్రియాలు, పంచజ్ఞానేంద్రియాలు, అంతఃకరణం, ఈ ఇరవై నాలుగు చతుర్వింశతి తత్వాలు, ఈ తత్వరూపాలకు ఆశ్రయమిచ్చే ప్రకృతి పురుషులకు యజమానుడైనట్టి శాశ్వత బ్రహ్మస్వరూపమైన ఆ పరబ్రహ్మమును తన హృదయ పద్మములో నిలుపుకున్నాడు. విష్ణువు కన్నా మరో రూపం గూర్చిన చింతన లేకుండా తన మనస్సును ఆ పరబ్రహ్మమందే నిలిపి ఉంచాడు. ఆ ఘోర తపస్సుకు ముల్లోకాలు కంపించిపోయాయి. అంతటితో ఆగక మరింత పెచ్చుగా ఆ Dhruvudu నేలపైన ఒంటి కాలి మీద నిలుచున్న సమయములో ఆ బాలుని కాలి బొటనవ్రేలి అధికమైన ఒత్తిడి చేత వసుమతీ తలమర్ధము వంగజొచ్చే భూరి మద దుర్నివారణ వారణేంద్రము ఎడమ కుడి నొరగగా అడుగడుగునకును చలనమందుచు నడిగెడు కలము బోలే. అడ్డు ఆపులేని పెద్ద మజగదం మదగజం కుడి ఎడమలకు ఒరిగినప్పుడు ఒకవైపుకు ఒరిగిపోయే ఓడవలే సగం భూమి వంగి కృంగింది. మిత్రులారా, తర్వాత ఏం జరిగిందో వచ్చే వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ధన్యవాదాలు. శుభం భూయాత్. హరి ఓం తత్సత్.